కథ పేరు స్వేచ్ఛ. అత్తయ్య బాగున్నారా? కార్డు చూశారా కదా? ప్రజ్ఞ రజస్వరాలయ్యింది. ఈ నెల పదిహేనవ తేదీ మంగళవారం స్నానం. మీరు మామయ్య తప్పకుండా వచ్చి ఆశీర్వదించాలి. అమ్మా నాన్న ఎలాగో రారు, మీరే నాకు అమ్మా నాన్న అని కార్డుతో పాటు బిందు రాసిన ఉత్తరం చదవటం ఆపేశాను. అప్రయత్నంగా నా కళ్ళంబట నీళ్లు వచ్చాయి. బిందునే తలుచుకుంటూ కూర్చున్నాను. దాని తల్లి సుమిత్ర నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. మా ఇద్దరి మధ్య ఎన్నో భేదాలు ఉన్నా చిన్ననాటి స్నేహబంధమే మమ్మల్ని కట్టిపడేసింది అనుకుంటా ఉంటాను. ఆ వయసులో స్నేహం చేయటానికి ఆస్తులు అంతస్తులు అవసరం అడ్డురావు. మనసుంటే చాలు. అలా ముడిపడింది మా ఇద్దరి మధ్య స్నేహబంధం. అది ఆలోచించే విధానాలు, నేను ఆలోచించే విధానాలు చాలా తేడాలుంటాయి. నావి ఆధునిక భావాలు, దాని పాతకాలం నాటి బూజు పట్టిన ఆలోచనలు. అక్కడే మా ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చేవి. చదువు అయిపోయాక మా ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. దాని కులాంతర వివాహం, నాది దానిది సాంప్రదాయ వివాహం. నేను వివేక్తో ప్రేమలో పడేటే అది వ్యతిరేకించింది. ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోకపోయేసరికి మా పెళ్ళి ఎలాగైనా ఆపాలని మా నాన్నకు చెప్పింది మా ప్రేమ సంగతి. ఆ రోజుల్లో ప్రేమ పెళ్ళిళ్లకు చాలా వ్యతిరేకత ఉండేది. మా నాన్న అందుకు మినహాయింపేమీ కాదు కాబట్టి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. గదిలో పెట్టి తాళం వేసి సంబంధాలు వెతకసాగాడు. ఎలాగోలా ఇంట్లో నుంచి తప్పించుకుని వివేక్తో రహస్యంగా వివాహం చేసుకున్నాను. నాలుగేళ్ల వరకు నాన్నతో నాతో మాట్లాడలేదు. ఆ తరువాత కాస్త కరిగి మమ్మల్ని కలుపుకున్నాడు. నాకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఆడపిల్లలంటే మహా ఇష్టం నాకు. అందుకే బిందుని సొంత కూతురిలాగా చూసుకునేదాన్ని. మా వారి ఉద్యోగరీత్యా మేము చాలా కాలం భువనేశ్వర్లో ఉంటూ వచ్చాం. ఒకసారి వేసవి సెలవులకు మా పిల్లలు అశ్లేష్, అభినందన్లు తీసుకుని విశాఖపట్నంలో ఉంటున్న సుమిత్ర ఇంటికి వచ్చాను. బిందుది మా పిల్లలది ఒకే ఈడు కలిసి కలిసి ముగ్గురు ఆడుకుంటారు అనుకున్నాను ఉన్న నేను ఇంట్లో బిందు కనిపించపోయేసరికి ఆశ్చర్యపోయాను. ఆ విషయమై అడిగితే ట్యూషన్కి వెళ్ళింది తొమ్మిది నుంచి పదకొండు వరకు అంటూ కాఫీ అందించింది సుమిత్ర. ట్యూషనా? ఇప్పుడా? సెలవులే కదా? ఆశ్చర్యపోతూ అడిగాను. రేపు జూన్లో నైన్త్ క్లాస్ చేరుతుంది కదా, ముందుగానే మ్యాథ్స్, ఫిజిక్స్ సిలబస్ చెప్పిస్తున్నాను అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. టైం చూసుకొని పదిన్నర కావస్తుంది, అరగంటలో వచ్చేస్తుందన్నమాట. మీరలా తోటలోకి వెళ్ళి ఆడుకోండిరా, ఈలోగా బిందు వచ్చేస్తుంది అన్నాను మా పిల్లలతో. వాళ్ళు కదిలేలోపే ఆ తరువాత కూడా దానికి క్లాసు ఉంది. అయినా నాకు కాస్త ముందు చెప్పొద్దా? చెప్పి పెట్టకుండా ఇలా వచ్చేస్తే మీ పిల్లలకు బోర్ కొడుతుంది కదా. అంతా నా తప్పే అయినట్లు మాట్లాడింది. మళ్ళీ ఏం క్లాసే సెలవుల్లో కూడా అంటూ విసుక్కున్నాను. పదకొండు నుంచి ప పన్నెండున్నర వరకు సంస్కృత పద్యాలు వల్లవేయిస్తారు.
ఈ పక్కన ఉన్న ఆలయంలో. అక్కడ నుంచి వచ్చాక భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ రెండు గంటలకు పక్క వీధిలో ఉన్న శేషయ్య మాస్టారి ఇంటికి వెళ్ళి అక్కడ మూడు గంటల వరకు ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకుంటుంది. మూడు నుంచి నాలుగు వరకు అంటూ చెప్పుకుంటూ పోతుంటే నా బుర్ర గిర్రున తిరిగినట్లు అనిపించింది. సాయంత్రం ఆరు వరకు సాగదీయబడ్డ ఆ టైం టేబుల్ నాకు పిచ్చెక్కించింది. సాయంత్రం మళ్ళీ వస్తానని చెప్పి బయలుదేరాను. సాయంత్రం ఆరు గంటలకు సుమిత్ర ఇల్లు చేరుకున్నాం. బిందు ఇంటికి వచ్చేసరికి ఆరు దాటిపోయింది. వస్తూనే నా మెడ చుట్టూ చేతులు వేసి ఎన్నాళ్ళయిందత్తయ్యా నిన్ను చూసి అని మా పిల్లల వైపు తిరిగి అబ్బో పెద్దవాళ్ళైపోయారే మీరిద్దరూ అంది వాళ్ళ చేతులు పట్టుకుంటూ. ఈనాడు ఆదివారం కదా, అందుకని ఆడుకోవటానికి వచ్చాము అని చెప్పారు వాళ్ళు. నువ్వు మాత్రం చిన్నగా ఉండిపోయావా, వాళ్ళకన్నా నువ్వే పెద్దగా కనిపిస్తున్నావు అంటే నవ్వేసింది. రాత్రి ఎనిమిది గంటలకు కానీ నాకు బిందుతో ఒంటరిగా మాట్లాడే అవకాశం రాలేదు. ఆ టయానికి వస్తే ఇంగ్లీషు సీరియల్ చూస్తూ మా పిల్లల్లో అతుక్కుపోయారు. సుమిత్ర వంట పనిలో ముగిసిపోయింది. ఏమిటి మీ అమ్మ నిన్ను అలా రాచి రంపాన పెట్టేస్తోంది? సెలవుల్లో కూడా ఎంజాయ్ చేయనీయదా అంటూ అడిగాను. జీవం లేనట్లుగా నవ్వింది. అది చూడగానే నా మనసు చివుక్కుమంది. అమ్మతో అంతా బాగానే ఉంటుంది అత్తయ్య. కానీ ఆవిడ ఆలోచనలు, పద్ధతులే నాకు బాధ కలిగించేలా ఉన్నాయి. ఈ వేసవి సెలవుల్లో క్లాసులు ఒక్కటే కాదు, నిరంతరం ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. నీకు తెలుసు కదా, నా తరువాత అమ్మకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయిందని. అప్పటి నుంచి నా ఒక్కగానొక్క కూతుర్ని వజ్రంలా తయారు చేస్తాను అంటూ కంకణం కట్టుకుంది. చిన్నప్పటి నుంచి నన్ను ఒక గొప్ప స్థాయిలో చూడాలని తన కోరిక. ఫస్ట్ స్టాండర్డ్ నుంచే నా చదువు విషయంలో జోక్యం చేసుకోవటం మొదలుపెట్టింది. నా హృదయం ఎవరో గట్టిగా పిండినట్లు గిలగిల్లాడిపోయింది. చప్పున బిందుని హగ్ చేసుకుని ఓదార్చాను. బిందు చెప్పటం కొనసాగించింది. నా తోటి ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరుగుతుంటే నా మీద ఎన్నో ఆంక్షలు. వాళ్ళ జుట్టు విరబోసుకొని హెయిర్ బ్యాండ్స్ పెట్టుకునే స్వతంత్రం లేదు. టీషర్ట్, జీన్స్ ప్యాంటు వేసుకుని తిరగాలన్న కల కలగానే మిగిలిపోయింది. ఆడపిల్లలకు అంత స్వేచ్ఛ ఇవ్వకూడదట. స్వేచ్ఛ ఇవ్వటం వల్ల ఆడపిల్లలు పాడైపోతారట. ఎవరెవరో ఎలా పాడైపోయారో ఉదాహరణలతో సహా చెప్తుంది. నాకు బ్రెయిన్ వాష్ చేయటానికి ప్రయత్నిస్తుంది. అంతెందుకు, అశ్లేషను, అభినవ్ను నేను చనువుగా ఉండకూడదని ఆంక్షలు పెట్టింది. అనగానే షాక్ తిన్నట్లు చూశాను. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరితో కలిసి ఆడుకున్నాను. అన్నదమ్ములు లేని లోటు వాళ్ళలోనే తీరింది నాకు. ఆ విషయం అందరికీ తెలుసు. అయినా అమ్మకి అనుమానం తప్పటం లేదు. ఇంతకన్నా నరకం ఏదైనా ఉంటుందా అంటూ నన్ను పట్టుకొని ఏడుస్తున్న బిందుని ఓదార్చటం సాధ్యం కాలేదు. ఎందుకంటే నా ఏడుపు కూడా కట్టలు తెంచుకుంది. నేను ముందు తేరుకొని బిందును ఓదార్చాను.
కొన్ని ఏళ్లు గడిచాయి. మంచి మార్కులతో బిందు ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ పాసయింది. హైదరాబాద్ లో పేరుగాంచిన విమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో బిందును చేర్చింది సుమిత్ర. దూరంగా పంపటం ఇష్టం లేకపోయినా అక్కడ క్యాంపస్ ప్లేస్ మెంట్స్ ఎక్కువగా ఉంటాయని, బీటెక్ పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం దొరుకుతుందని అక్కడే చేర్చాల్సి వచ్చింది. అక్కడ కూడా సుమిత్ర తక్కువేం తినలేదు. బిందు రూమ్మేట్స్ మీటింగ్ పెట్టి ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఏమేమి చెయ్యకూడదు అంటూ నీతి బోధలు చెయ్యటమే కాకుండా వార్డెన్ కూతురి గురించి అనేక జాగ్రత్తలు చెప్పి ఆమె ఫోన్ నెంబర్ తీసుకుని రోజూ ఫోన్ చేసి కూతురి గురించి తెలుసుకుంటానని చెప్పింది. అలా పేరెంట్స్ ని ఎప్పుడూ చూడని వార్డెన్ దిమ్మ తిరిగిపోయింది. ఒక్కసారి అనుకోకుండా నేను మా వారు హైదరాబాద్ రావాల్సి వచ్చింది. మా వారి బాబాయికి గుండెపోటు రావటంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆయన్ని చూడటానికి టాక్సీలో బయలుదేరాం కానీ దారిలో టాక్సీ ట్రబుల్ ఇచ్చింది. డ్రైవర్ రిపేర్ చేస్తుండగా మావారు అక్కడే ఉండిపోయారు. నేను అలా నడుస్తూ చల్లగా వీచే గాలిని ఆస్వాదిస్తూ ఉండగా కాస్త దూరంలో కొంతమంది ఆడపిల్లలు హడావుడి చేస్తూ కనిపించారు. వాళ్ళ హడావిడిలో ఏమిటో చూద్దామని అటువైపుకి నడిచాను. ట్రాఫిక్ లేకుండా ఖాళీగా ఉన్న రోడ్డు పక్కన బర్త్ డే పార్టీ చేసుకుంటున్నారు. ఒకమ్మాయి కేక్ కట్ చేస్తుంటే మిగిలిన ఆడపిల్లలు బర్త్ డే సాంగ్ పాడుతూ గ్రీట్ చేస్తున్నారు. అందరి చేతుల్లోనూ బీరు సీసాలు ఉన్నాయి. వాళ్ళ గెటప్పులు అల్ట్రా మోడల్ గా ఉన్నాయి. పొట్టి నిక్కర్లు, స్కర్ట్లు, బిగుతుగా ఉన్న షర్ట్లు సిటీ కల్చర్ ను ప్రతిబింబిస్తున్నాయి. వాళ్ళలో హుషారుగా కేకలేస్తున్న బిందును చూసి నాకు మతిపోయింది. అక్కడున్న వాళ్ళెవర్నీ తీసిపోనట్లు దాని డ్రస్సు, అప్పటికే రెండు బీరు సీసాలు ఖాళీ చేసినట్లుంది దాని వాలకం. అక్కడేమీ ఉండదు. అక్కడ తన్ని ఏమీ అనడం బాగుండదని అక్కడ్నుంచి తప్పించుకున్నాను. మర్నాడు బిందుని కలిశాను దాని హాస్టల్లో. నెమ్మదిగా నిన్న జరిగిందంతా చూసినట్లు చెప్పాను. దాంతో అది షాక్ తింది. తప్పు చేసినట్లు తలదించుకుంది. ఏడుపు ఒక్కటే తక్కువ. నీలాంటి అమ్మాయి ఇలా మారటం సహజం. ఇంటి దగ్గర ఎన్నో ఆంక్షలతో జైల్లో గడిపినట్లు బతికావు. ఇప్పుడు ఒక్కసారిగా స్వేచ్ఛ వచ్చేసరికే దాన్ని దుర్వినియోగం చేస్తున్నావు. తప్పు దారిలో వెళ్తున్నావు. నీ తప్పు తెలుసుకో. ఆడపిల్లలకు, ఆడపిల్లలనే కాదు ఏ పిట్టలకైనా స్వేచ్ఛ ఎంత అవసరమో నియంత్రణ కూడా అంతే అవసరం. ఇలా హద్దు మీరటం ఎవరికీ మంచిది కాదు తల్లీ. తల్లి తరువాత తల్లిలాగా చెప్తున్నాను. నా మాట వింటావు కదమ్మా అంటూ తన చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. ఇక ఒక్కసారిగా బిందు కళ్ళంట నీళ్లు పెట్టింది.
అదేం మాట అత్తయ్యా! మీరు నాకు కన్నతల్లికన్నా ఎక్కువ. నిజమే నేను తప్పు చేశాను. ఇకనుండి చెడు మార్గంలో నడవను. నేనెంతో ప్రాణంగా ప్రేమించే మీ మీద ఒట్టేసి చెప్తున్నాను అంది నా చేతుల్లో ముఖం దాచుకుంటూ. ఆర్తిగా దగ్గరకు తీసుకుని దాన్ని నుదుటి మీద ముద్దు పెట్టి నాకు నమ్మకముంది, ప్రమాణం చెయ్యనవసరం లేదు అన్నాను. ఆనాటి నుంచి బిందు ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. బుద్ధిగా ఉండి చదువు పూర్తి చేసింది. తరువాత తనకి మరో సమస్య. ఇంటికి తిరిగి వచ్చాక బిందు మీద మళ్ళీ ఒత్తిడి పెరిగింది. ఈసారి కారణం పెళ్లి సంబంధాలు. బిందు ఎక్కడ ఉద్యోగం చేసినా తమతో పాటు అల్లుడు కూడా ఆ ఊర్లోనే ఉండాలి అని వాళ్ళ అమ్మ కండిషన్ పెట్టింది. ఇక తను ఏం చేయాలి? కండిషన్ పెట్టిన సుమిత్ర కండిషన్ కారణంగా చాలా మంచి సంబంధాలు తప్పిపోయాయి. తల్లి మాట వింటే తన జీవితం నాశనం అయిపోతుందని గ్రహించిన బిందు ఆరు నెలలు ఓపిక పట్టిన తరువాత తనతో పాటు చదువుకున్న క్లాస్మేట్ అరవిందను రహస్యంగా వివాహం చేసుకుని చెన్నైకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి సుమిత్ర కూతురునే కాకుండా నాతో కూడా అన్ని బంధాలు తెంచేసుకుంది. నువ్వు ఒక పాడు పని చేసి దానికి మార్గం చూపించావు. నీ వల్లే అది అలాంటి పెళ్లి చేసుకుంది అంటూ నా మీద మండిపడింది. ఇప్పటికీ సుమిత్ర కోపం చల్లారలేదు. తన మనసు మారలేదు. అలా గతం మొత్తం ఒక్కసారి నెమరు వేసుకున్నాను నేను. బిందును చూస్తే జాలేసింది. బిందు కూతురి ఫంక్షన్కి వెళ్ళాలి అని అనుకున్నాను. ప్రజ్ఞ ఫంక్షన్కి నేను, మా వారు అశ్లేష్ వచ్చేసరికి బిందు ముఖం వెయ్యి క్యాండిళ్ళ బల్బులా వెలిగిపోయింది. మావాడు ప్రజ్ఞకు మంచి బట్టలు పెట్టి రెండు తులాల గొలుసు మెల్లో వేసి మనస్ఫూర్తిగా దీవించి మేనమామ బాధ్యత నిర్వహించాడు. ఇది నా అనుకోని అదృష్టం అని అంటూ బిందు నన్ను వాటేసుకుని ఆనంద బాష్పాలు రాల్చింది. ఆ దృశ్యాన్ని నేనెప్పుడూ మర్చిపోలేను. ఆ తతంగం పూర్తి అవుతుండగా బిందు తండ్రి సూర్యం ఇంట్లో అడుగుపెట్టి అందరినీ సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయాం. మొట్టమొదటిసారిగా మనవరాల్ని చూస్తున్న సూర్యం ఆనందం, దుఃఖం కలగలుపుగా చుట్టుముట్టడంతో వివశుడైనట్లుగా ఉండిపోయాడు. చాలాసేపు తరువాత భార్యకు తెలియకుండా అతను వచ్చినట్లు తెలిసింది. నీకు మంచి రోజులొచ్చాయి. త్వరలోనే మీ అమ్మ కూడా వస్తుంది అన్నాడు. నా ఆశాభావాన్ని వ్యక్తం చేసుకున్నా. నాకు అదే ఆశ అంది ఆనందంగా. వెళ్ళి ముందు బిందుతో ఇక నీ కూతురికి మొదలవుతాయి టీనేజ్ సమస్యలు. ఒక తల్లి ఎలా ఉండకూడదో తెలుసుకున్నావు కదా. ప్రజ్ఞ మరో బిందువులా బాధ బాధపడకూడదు. నీ కూతుర్ని అమ్మకన్నా ముందు నువ్వు మంచి స్నేహితురాలివి కావాలి అన్నాను. తప్పకుండా అత్తయ్య, నా అనుభవాల నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. మర్చిపోను అంది బిందు ప్రేమగా నా చేతిలో చెయ్యి వేస్తూ.